STR news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ గంగోత్రి. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి తమ క్యాంపు కార్యాలయంలో మహబూబ్ నగర్ నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఘనంగా నూతన సంవత్సర వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పార్టీ శ్రేణులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజల ఆశీర్వాదంతో కాంగ్రెస్ పార్టీకి ఇటీవలే జరిగిన స్థానిక ఎన్నికల్లో ఘన విజయం లభించిందని గుర్తు చేశారు. ప్రజా పాలనకు నిదర్శనంగా కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలకు కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలు నేరుగా ప్రజలకు చేరడం వల్లే ఈ విజయం సాధ్యమైందని అన్నారు. పార్టీ కార్యక్రమాలు ప్రజల సంక్షేమ పథకాలను ఇంటింటికి తీసుకెళ్లడంలో కార్యకర్తల పాత్ర అత్యంత కీలకమని పేర్కొన్నారు. ప్రజలకు సేవ చేయడమే లక్ష్యంగా కలిసికట్టుగా పనిచేయాలని, పార్టీ బలోపేతానికి ప్రతి కార్యకర్త క్రమశిక్షణతో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. త్వరలో మున్సిపల్ ఎన్నికలు జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటి నుంచి సన్నద్ధంగా ఉండాలని సూచించారు. మహబూబ్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కనీసం 60 స్థానాల్లో 50 స్థానాలకు పైగా మహబూబ్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కనీసం 60 స్థానాల్లో 50 స్థానాలకు పైగా గెలుచుకోవడమే లక్ష్యంగా పనిచేయాలని పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. పార్టీ శ్రేణులు ఐక్యంగా ఉంటే కాంగ్రెస్ పార్టీని ఓడించే శక్తి ఎవ్వరికీ లేదని స్పష్టం చేస్తూ ప్రజల విశ్వాసాన్ని మరింత బలపరిచే విధంగా సేవాభావంతో ముందుకు సాగాలని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, MUDA chairman Laxman Yadav, market committee chairperson Bekkeri Anitha market committee chairperson Bekkeri Anitha Madhusudan Reddy, Congress party senior నాయకులు మారేపల్లి సురేందర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, డిసిసి ప్రధాన కార్యదర్శి Siraj Khadri, DCC media cell convener CJ Benahar, ISTUC Ramulu Yadav, youth Congress జిల్లా అధ్యక్షులు అవేజ్, ఆహ్వాన మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వి మహేందర్, హన్వాడ మండల మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు నవనీత, కాంగ్రెస్ పార్టీ పట్టణ working president Azmat Ali, Syed Mushtaq Ali, Mahabubnagar first పర్యవేక్షణ గుండా మనోహర్, నాయకులు శ్రీనివాస్ యాదవ్, మైత్రి యాదయ్య, అమోది శ్రీనివాస్ రెడ్డి, కిషన్ నాయక్, చిన్నరాజు, మోయిజ్ హకీం అలీ, ధర్మపూరు నరసింహారెడ్డి, మద్దూరి కృష్ణ, తుఫియాను అహ్మదు, పీర్ మహ్మదు సాదిక్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు. మీ STR news ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
నేను కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను ఈ కొత్త సంవత్సరం శుభ సందర్భంగా ఒకటే వాళ్ళకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనం ఐక్యంగా ఉంటే మనల్ని ఓడించే శక్తి ఎవరు ఈ భూప్రపంచంలో ఉండదు. మనం అందరం కూడా ఐక్యంగా ఉండాల్సిన పరిస్థితి. డిసిప్లిన్ కూడా మెయింటైన్ చేయాలి. పార్టీ క్రమశిక్షణ పాటిస్తేనే ఆ పార్టీ ఎదుగుతుంది, నిలబడుతుంది. కాబట్టి నాయకులు కార్యకర్తలను కలుపుకొని పోవాలి, కార్యకర్తలు నాయకులకు గౌరవం ఇవ్వాలి. పార్టీ చెప్పిన కార్యక్రమాలను తూచా తప్పకుండా పాటించాలి. ప్రజలకు సేవ చేసేందుకు ప్రజల మధ్యలోనే ఉండాలి. ఇవన్నీ మనం అనుకున్నట్టుగా చేస్తే వచ్చే అన్ని ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీదే విజయం లభిస్తుంది. కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి చొచ్చుకొని పోతా ఉంది. దాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మనందరిది. అలాగే ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఎన్నికలు అయిపోయినాయి. ఇప్పుడు మున్సిపాలిటీలో, కార్పొరేషన్లో ఎన్నికలు జరగడానికి అవకాశం ఉంది. బహుశా ఒక నెల రోజులలోనే ఆ ఎన్నికలు కూడా మనకు రావచ్చు. కాబట్టి ఇక్కడికి వచ్చిన మహబూబ్నగర్ పట్టణంలోని కార్యకర్తలు కానీ నాయకులు కానీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరందరూ మీ మీ వార్డులలో ప్రజలతో మమేకమై పనిచేయాల్సి వస్తుంది. వాళ్ళ సమస్యలు ఏమున్నాయి, వాళ్ళకు ఏం ఇప్పటి వరకు గత 10 సంవత్సరాలుగా టీఆర్ఎస్ ఏం అభివృద్ధి చేసింది, కాంగ్రెస్ ప్రభుత్వం అయినాక నేను ఎమ్మెల్యే అయినాక మన వార్డులలో ఏమేమి అభివృద్ధి జరిగింది, ఇవన్నీ కూడా ప్రజలకు మనం పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన టైం వచ్చింది. ఇండ్లకు పోయి మనం చేసిన కార్యక్రమాలు చెప్తే ప్రజలు మనం బ్రహ్మాండంగా ఆదరిస్తారు. కాబట్టి ఈ కొత్త సంవత్సరం నుంచి మనందరం కూడా మున్సిపల్ ఎలక్షన్స్ అయ్యేదాకా అదే పనిలో ఉండాలి. ఓ కమిటీ వేసుకొని ఆ కమిటీ ద్వారా మొత్తం కూడా ఆ వార్డులో ప్రతి ఇంటికి ఒకటికి 3-4 సార్లు వెళ్లాల్సిన అవసరం ఇప్పుడుంది. ఖచ్చితంగా మహబూబ్ నగర్ కార్పొరేషన్లో 60 స్థానాలకు మినిమం 50 స్థానాలు గెలిచేటట్టుగా మనందరం కూడా కష్టపడి పనిచేయాలి. ఒక వార్డులో ముగ్గురు నలుగురు ఆస్పిరెంట్స్ ఉంటారు, దాంట్లో ఒకరికే వస్తుంది టికెట్. మిగతా వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ బీఫామ్ వచ్చిన వ్యక్తికి సపోర్ట్ చేయాల్సిన బాధ్యత ఉంటుంది. టికెట్లు కూడా ప్రజలల్లో ఎవరైతే గెలిచే అవకాశం ఉందో, తర్వాత ఆ వార్డులలో ఉండే సామాజిక సమీకరణాలు కూడా దృష్టిలో పెట్టుకొని అన్ని రకాలుగా ఆలోచన చేసి పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. ఇక్కడ పార్టీ టికెట్ డిసైడ్ చేసినప్పుడు అది నాకు దగ్గరనా నీకు దగ్గరనా అని అసలే చూడం.
ఎవరు నిలబెడితే అక్కడ పార్టీకి లాభం అవుతుంది, గెలుపు సునాయాసం అవుతుంది, అదే ఒకటి కొలమానం అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఐకమత్యంగా ఇప్పుడు ప్రజల దగ్గరికి పోవాల్సి వస్తుంది. మీరు మీరే గ్రూపుల్లాగా చేసుకుంటే ప్రజలల్లో మనం అనుకున్నంత ఫలితాలు ప్రజల నుంచి రావు. కాబట్టి ఏది ఏమున్నా సరే పబ్లిక్లో మనం పోయినప్పుడు కలిసిమెలిసి పోవాలి, ప్రజా సమస్యల మీద స్పందించాలి, అన్ని రకాలుగా ప్రజలకు చేదోడు వాదోడుగా ఉండాల్సిన అవసరం వచ్చింది. ఈరోజు మీకోసం మీ మధ్యన న్యూ ఇయర్ గడుపుకుందామని హైదరాబాద్లో ప్రజెంటేషన్ ఉన్నా అందరు ఎమ్మెల్యేలు అక్కడికి రమ్మని చెప్పినా కూడా అది తర్వాత పోదాం, మొదలు కార్యకర్తలను కలుసుకొని ఇక్కడ కేక్ కట్ చేద్దామని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ అందరు సీనియర్ నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు చాలా సంతోషం. మరొకసారి మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మున్సిపల్ ఎన్నికలు కూడా త్వరలో రాబోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా మనం మన వార్డులలోనే ఉండాలి. మనం అక్కడ క్యాంప్ ఆఫీసులోనో అక్కడనో ఉంటే టైం వేస్ట్ అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మీ వార్డులను వదిలి మీరు రావద్దు. అలాగే ఇప్పుడు టౌన్ టీం కూర్చొని ఒక కార్యాచరణ తయారు చేసుకుంటారు. దాన్ని బట్టి మన మీటింగ్స్ కావచ్చు, ఇక రకరకాల ఎలక్షన్ ప్రిపరేషన్స్ అంతా కూడా మనం జాగ్రత్తగా స్ట్రాటజీగా చేయాలి. ఉమ్మడి జిల్లాలో మహబూబ్ నగర్ కార్పొరేషన్ ఒకటే ఉంది కార్పొరేషన్. ఇది ఖచ్చితంగా అత్యధికమైన కార్పొరేటర్ స్థానాలు గెలిపించుకొని మన గౌరవ ముఖ్యమంత్రి గారికి కానుకగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అసెంబ్లీ తర్వాత 5వ తారీఖు 6వ తారీఖు అయిపోతుంది. దాని తర్వాత మనం అందరం కూర్చొని వార్డు వారీగా కూర్చొని టోటల్గా ఏమేం చేయాలి ఏంది అనేది మనం కార్యాచరణ చేసుకుందాం. గతంలో గ్రామాలలో కొన్ని పనులు చేయాలని చెప్తే, ఇంటింటికి పోవాలని చెప్తే కొంతమంది నాయకులు దాని మీద నెగటివ్గా స్పందించారు. ఎక్కడెక్కడైతే గ్రామాలలో మనం ఇంటింటికి పోయి ప్రభుత్వ కార్యక్రమాలు చెప్పుకోలేదో అక్కడ మన అభ్యర్థి ఓడిపోయాడు. ఎక్కడైతే మనం చెప్పుకున్నామో అక్కడ బ్రహ్మాండమైన మెజార్టీతో మన అభ్యర్థులు గెలిచింది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉంది. ఇది ఒకవేళ మీరు ఇంటింటికి చెప్పుకోలేకుంటే అది మీ వైఫల్యం అవుతుంది. చెప్పుకుంటే అక్కడ వార్డులో మన కార్పొరేటర్ గెలుస్తాడు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే, బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలన కంటే అద్భుతమైన ప్రగతి, అద్భుతమైన డెవలప్మెంట్ ఈ 2 ఏళ్లలో మన మహబూబ్ నగర్ పట్టణంలో మనం చేసి చూపించినాం. ఏ వార్డుకు పోయినా, ఏ రోడ్డు, ఏ గల్లీకి పోయినా సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, చాలా పెద్ద ఎత్తున మన పట్టణంలో కనబడతా ఉంది. దీన్ని మనం అనుకూలంగా మలుచుకోవాలి. ఐకమత్యంతో కలిసిమెలిసి పార్టీ కార్యక్రమాలను ఇంటింటికి తీసుకుపోవాలని తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి తక్కువ సమయం ఉన్న మెసేజ్ పెట్టగానే ఇక్కడ కేక్ కటింగ్ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి ఒక్క కార్యకర్తకు పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ మళ్ళీ ఒక 3-4 రోజుల తర్వాత మళ్ళీ కూర్చుందాం. మరి ప్రతి వార్డుకు కూడా ఒక కమిటీ చేసుకొని మనం కార్యాచరణతోటి ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై.